Hello friends, Brahmamudi serial బాగా పాపులర్ సీరియల్ కదా. ఈ సీరియల్ ఎపిసోడ్ అయితే చూద్దామండి. June four episode, sorry July four episode. ఈ ఎపిసోడ్ చూడబోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ ముందు రోజు అప్పుని తీసుకుని రండి అని జడ్జి గారు ఆదేశించారు కదా, కేసు వాయిదా పడింది, అంతా బయటకు వస్తారు. అప్పుడు కళ్యాణ్ తరపు లాయరు రాజ్, ధాన్యం, కావ్య, కవి, ప్రకాశంలతో మాట్లాడుతూ ఉంటాడు. నా ప్రయత్నం నేను చేశాను సార్, కానీ కళ్యాణ్ గారు తన భార్యను టార్చర్ చేయలేదు, తను ఇదంతా కావాలని చేసింది అన్నట్లు మన దగ్గర ఏదైనా బలమైన సాక్ష్యాలు ఉన్నాయా సార్ అంటాడు లాయర్ రాజుతో. భార్యను బాగా చూసుకున్నాడు అనే దానికి సాక్ష్యాలు ఎలా తీసుకొస్తాం లాయర్ గారు, అది నమ్మకం మీద నడిచేది, ప్రతిరోజు ఏం చేస్తున్నారు ఏం జరుగుతుందనేది సాక్ష్యాలు పెట్టుకుంటారా అని అంటుంది కన్నీళ్ళతో ధాన్యం. చూడండి అమ్మ, కళ్యాణ్ తన భార్య మీద చేయి చేసుకున్నట్లు సాక్ష్యాలు ఉన్నాయి, కోర్టులో అందరి ముందు మీ అబ్బాయి ఒప్పుకున్నాడు కూడా, మరి దానికి సాక్ష్యాలు ఉన్నట్లు దీనికి కూడా ఉండాలి కదా, ఇది కోర్టు మేడం, ఇక్కడ సాక్ష్యాల సమాధానం చెప్తాయి అంటాడు లాయర్. అప్పుడే బయటకు వస్తున్న అనామిక చెవిన ఆ లాయర్ మాటలు పడతాయి. వెంటనే అనామిక ఎటకారంగా అలా సమాధానం చెప్పే సాక్ష్యాల వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు లాయర్ గారు, ఎందుకంటే నా మొగుడు నాతో ఎప్పుడూ ప్రేమగా అలా నడుచుకోలేదు కదా అంటుంది కవి అంటుంది అనామిక. కవి అప్పుడు కోపంగా చూస్తాడు అనామిక వైపు. ఏంటి కళ్యాణ్ అలా చూస్తున్నావు, నేను చెప్పింది నిజమే కదా అని అంటుంది అనామిక తిప్పుకుంటూ. నోరు మీవే రాక్షసి, నువ్వు నా ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నందుకు బాగానే బుద్ధి చెప్తావు అంటుంది కోపంగా ధాన్యలక్ష్మి. చూడండి అత్తయ్య అంటూ అనామిక ఏదో మాట్లాడబోతుందే. చీ నిన్ చీ నన్ను అలా పిలవకు, అలా పిలిచే అర్హత ఎప్పుడో కోల్పోయావు అంటుంది ధాన్యలక్ష్మి కోపంగా. పిలుపులో ఏముందిలే అత్తయ్య, పరిస్థితిని బట్టి మారితే చాలు. ఇప్పటికి కూడా బాలు నా కోర్టులోనే, ఇప్పటికి కూడా బాల్ నా కోర్టులోనే ఉంది. నేను అనుకుంటే ఈ సమస్యలను తీర్చేయగలను. మీ కొడుకు చేసిన తప్పులన్నిటికీ క్షమాపణలు కోరి తిరిగి నన్ను ఇంటికి తీసుకెళ్తా తీసుకొని వెళ్తాడేమో అడగండి, నేను ఇక్కడే కేసు వెనక్కి తీసుకుంటాను అని అంటుంది అనామిక రగిలిపోతూ పొగరుగా. వెంటనే కవి అందుకుంటాడు. ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమించాను అంటే నిన్ను నమ్మి మోసపోయాను, ఇప్పుడు మళ్ళీ మోసపోవడానికి నేను సిద్ధంగా లేను అని తెగింపుగా సమాధానం చెప్తాడు. సరే అయితే రేపు కోర్టులోనే చూసుకుందాం, మీ లాయర్ గారు సాక్ష్యాలు కావాలంటున్నారు కదా, వీలైతే వాటిని తీసుకొని రండి చూద్దాం అనేసి అనామిక పొగరుగా వెళ్ళిపోతుంది. ఆమె వెనకే ఆమె పేరెంట్స్ కూడా కారు దగ్గరికి వెళ్ళిపోతారు, వాళ్ళ అమ్మా నాన్న. వెంటనే రాజు కోపంగా తమ్ముడు కవితో, ఇంత దూరం వచ్చాక ఇంకా దేనికి భయపడాల్సిన పని లేదు, కళ్యాణ్ ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అంటాడు. ఇంకా కాస్త దూరంలో ఉన్న రుద్రాణి కొడుకు రాహుల్తో చిన్నగా, రే నేను చెప్పిన ఏర్పాట్లు అన్నీ చేశావా అంటుంది. అంతా సిద్ధమే మమ్మీ, ఆ మహిళా మండలి ఆడవారిలో మన వాళ్ళు కొందరు మహిళలు కలిసిపోయారు, కళ్యాణ్ వాళ్ళ ముందు నుంచి వెళ్ళగానే వాళ్ళు తనకు సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని వీళ్ళిద్దరు అమ్మ కొడుకు కలిసి కుట్ర పన్నుతారు. రాహుల్ రగిలిపోతూ వెరీ గుడ్ అంటుంది రుద్రాణి. కవి మహిళా మండలి వాళ్ళ ముందే పోలీసులతో నడిచి వస్తాడు, కలిసి వస్తాడు. ఇక అప్పుడే పోలీస్ మహిళా మండలిలో రుద్రాణి మనుషులు కొందరు కావాలనే మాట్లాడతారు, డబ్బుందన్న అహంకారంతో ఏం చేసినా చెల్లుతుందని, ఆడవాళ్ళని హింసించే ఇలాంటి వాళ్ళని మనమే శిక్షిద్దాం అంటూ టమోటాలు గుడ్లు తీసి బయటికి బయటికి వెంటనే కవి మీద దాడి చేయడం మొదలు పెడతారు. బయటికి తీసి వెంటనే కళ్యాణ్ చేతిలో అడ్డం పెట్టుకుంటాడు. అతడి పక్కనే ఉన్న పోలీసులు కూడా ఆపడానికి ట్రై చేస్తారు. అయినా ఆగరు వాళ్ళు. కోర్టు మెట్ల దగ్గర నిలబడి రాజ్, ధాన్యం, కావ్య, ప్రకాశం అది చూసి పరుగున వచ్చి ఆపండి ఆపండి ప్లీజ్ ఆపండి అంటూ అడ్డుపడతారు. దాంతో వాళ్ళు ఆగుతారు. ఇప్పుడే కారు ఎక్కబోతున్న అనామిక ఆగి అది చూసి నవ్వుకుంటుంది. బాగా జరిగింది అన్నట్లు చూస్తూ ఉంటుంది. ఇక రాజు ఆ టమాటాలతో కొట్టే ఆడవాళ్ళతో ఇలా అంటాడు బాధగా, పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పు తండ్రిది, అలాగే తమ్ముడు చేస్తే ఆ బాధ్యత అన్నగా నాది. మీరు వాడికి వేయాలనుకుంటున్న శిక్ష నాకు వేయడం వేయండి అంటాడు ఆవేదనగా. అలాంటి నీచుడికి సపోర్ట్ చేస్తున్న ఇలాంటి అన్నయ్యని కూడా వదిలిపెట్టకూడదు, కొట్టండి అంటూ టమాటోలు గుడ్లు విసురుతారు రుద్రాణి మనుషులు. అప్పుడు కావ్య, ధాన్యం, ప్రకాశం, కవి అంతా కొట్టొద్దు అని రాజు కట్టుబడతారు. కావ్యతో సహా అందరినీ తోసి ఆ టమాటోలను గుడ్లు ఎదురు నిలబడతాడు రాజు. అంత అదంతా చూసి సరిపోయింది అన్నట్లుగా నవ్వుకొని కారు దగ్గరే నిలబడుతుంది అనామిక తల్లిదండ్రులతో సహా. అది చూస్తున్న రుద్రాణి కళ్యాణ్ కోసం ఏర్పాట్లు చేస్తే రాజు దొరికిపోయాడు. ఇది కదా మనకు కావాల్సింది, నన్ను నా కొడుకుని ఎదగకుండా అడ్డుపడుతున్నందుకు మీ ఫ్యామిలీకి నేను వేస్తున్న శిక్ష ఇదే అంటూ మురిసి ముక్కలైపోతుంది కొడుకు ముందు. అనామిక ఫ్యామిలీస్ కూడా చూస్తూనే నిలబడతారు. కాసేపటికి మహిళా మండలిలో ఉన్న రుద్రాణి మనుషుల దగ్గర ఉన్న గుడ్లు టమాటోలు అయిపోతాయి. వాళ్ళు కొట్టడం ఆపేస్తారు. వెంటనే రాజు ఆవేశంగా అందుకుంటాడు. అయిపోయిందా మీ ఆవేశం, చల్లారిందా? ఒక ఆడదానికి అన్యాయం జరిగింది అనగానే తన వెనక ఎంతమంది అండగా నిలబడటం చాలా మంచి విషయం. కానీ మీరు నమ్మిన మనిషే తప్పుడు మనిషి. ఆ తప్పుడు మాటలు మనుషుల మాట నమ్మి ఇవాళ మీరు కూడా తప్పు చేశారు. కానీ నిజం ఎక్కువ రోజులు దాగదు, బయటికి వస్తుంది. మీకు ఆ రోజు అర్థమవుతుంది మీరు ఏం తప్పు చేశారో అంటాడు బాధగా రాజు. ఇక కవి పోలీస్ కారులో ఎక్కుతాడు. రాజు, కావ్య, ధాన్యం, ప్రకాశం తమ కారు దగ్గరకు వెళ్తూ వెళ్తూ కారు దగ్గర నిలబడి అనామికను కోపంగా చూస్తారు. ధాన్యం అయితే చీ అని అసహ్యంగా ముఖం పెట్టి రాజు వాళ్ళతో ముందుకు నడుస్తుంది. అనామిక పెద్దగా పట్టించుకోదు. ఇక ఇంటికి వెళ్ళాక సీతారామయ్య ఇంద్రాదేవిల ముందు జరిగింది ఉంచుతారు. రాజు వాళ్ళు హాల్లోనే కవి తప్ప అంతా పంచాయతీలో సభ్యులుగానే ఉంటారు. రుద్రాణి, రాహుల్ తప్ప అంతా బాధగానే ఉంటారు. ఈరోజు మన వంశ చరిత్రలో మన కుటుంబానికి చాలా పెద్ద పరాభవం జరిగింది. ఆ అనామిక కుటుంబం మొత్తాన్ని కోర్టు గుమ్మం ఎక్కించింది. ఏం సాధించాలని ఎందుకు ఇంత దూరం వెళ్ళింది ఈ కుటుంబం? కానీ కళ్యాణ్ కానీ అనామికకు ఏ అపకారం చేయలేదు కదా అంటాడు బాధగా సీతారామయ్య. నువ్వే చూసావు కదా బావా, తల్లిని తండ్రిని పంచాయతీకి పిలిపించిన పిల్ల ఇంట్లో అందరినీ ఎంత మాటలందో అంటుంది ఇంద్రాదేవి బాధగా. ఈ పంచాయతీలో ధాన్యం ఏడుస్తూ మొదట అనామిక డిమాండ్స్కి అంగీకరించి కళ్యాణ్ని విడిపిద్దాం అని అంటుంది. దానికి ప్రకాశం చిందులు తొక్కేస్తాడు. బుద్ధి లేదా, సిగ్గు లేదా, అందరి తలలు అనామిక కాళ్ళ దగ్గర పెట్టమని చెప్పడానికి అంటూ భార్య మీద ఆవేశంతో ఊగిపోతాడు. రాజు అతన్ని అదుపు చేస్తాడు. ఆ వెంటనే కావ్య కూడా ధాన్యలక్ష్మికి ఏదో సత్తి చెప్పబోతుంటే ధాన్యం మళ్ళీ రెచ్చిపోతుంది. ఇదంతా మీ కుటుంబం వల్లే, నీ చెల్లెల వల్లే అంటూ కావ్యతో తప్పుగా మాట్లాడుతుంది. వెంటనే స్వప్న అందుకుంటుంది. ఏకపరస్ మీకు దమ్ము లేక సత్తా లేక కోడలను అదుపు చేసుకోవడం రాక మా మీద పడతారేంటి అంటూ ఇచ్చి పడేస్తుంది.
ఇక ఈ ఇక ఇక తర్వాత ఎపిసోడ్లో అయితే అనామిక తన ఇంటి ముందు కూర్చొని జ్యూస్ తాగుతూ ఉంటుంది. అప్పుడే ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి కావ్య దిగుతుంది. కావ్యను చూసి పొగరుగా అనామిక కుర్చీలో కుర్చీలోనే కాలు మీద కాలేసుకొని కూర్చుంటే కావ్య వినయంగా ఆమె ముందుకు వెళ్తుంది. కావ్య చేతిలో ఫోన్ తప్ప ఇంకేమీ ఉండవు. మన ఊహ నిజమైతే దానిలోనే రికార్డ్ చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.